ఖమ్మం పార్లమెంట్ టికెట్ను అన్ని పార్టీలు బీసీలకే కేటాయించాలని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు ప్రిండిపోలు రామూర్తి అన్నారు. జిల్లాలో ఏ పార్టీ కూడా ఒక్క బీసీ అసెంబ్లీ టికెట్ ఇవ్వలేదని పార్లమెంట్ స్థానం ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీసీ ప్రజాప్రతినిధులు ఉంటే వారి సమస్యలను చట్టసభల్లో ప్రస్తావించే అవకాశం ఉంటుందన్నారు. ఈ సందర్భంగా బీసీ నాయకులతో సమావేశంలో పలువురు నాయకులు ఇదే డిమాండ్ వినిపించారు. ఈ సమావేశంలో నాగరామాచారి, పుల్లయ్య, శ్రీనివాస్, రమణ కుమార్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు ఏ ఒక్క పార్టీ కూడా ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే డబ్బులు లేవనే ఉద్దేశంతో అన్ని పార్టీలు కూడా మరి అగ్రకులాలకు ఇచ్చారు. మరి బీసీలకు ఖమ్మం జిల్లాలో మరి రాజకీయంగా పదవులు లేకపోవటం వల్ల బీసీలకు మరి రావాల్సిన వాటా కానీ సమస్యల మీద పోరాడే వ్యక్తులు లేకుండా పోతుంది కాబట్టి, చట్టసభల్లో మరి ప్రాతినిధ్యం లేకుండా పోతుంది కాబట్టి పార్లమెంట్లో బీసీ వాణ్ణి వినిపించే విధంగా అన్ని పార్టీలు కూడా ఖమ్మం పార్లమెంటు స్థానాన్ని బీసీలకు కేటాయించి మరి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాలని అన్ని పార్టీలు కూడా డిమాండ్ చేస్తాను. మరి ముఖ్యంగా జనాభాలో 50% పైగా ఉన్న బీసీలకు మరి ఎమ్మెల్యేలు లేకపోవడం వల్ల ఖమ్మం నుంచి మరి వాటి సమస్యల్ని తీర్చడానికి మాట్లాడే అధికారం మాట్లాడే వాళ్ళు లేకుండా పోయింది. కాబట్టి కంపల్సరీ అన్ని పార్టీలు కూడా బీసీలకు పార్లమెంట్ స్థానం కేటాయించాలని, మరి అలాగే ఈ రోజునే ప్రకటించినట్టుగా మరి కాంగ్రెస్ పార్టీ మరి బీసీ అభ్యర్థికి ఒక రాజ్యసభ సీటు కేటాయించడం వారికి పార్టీకి కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే బీఆర్ఎస్ పార్టీ కూడా మరి మన ఖమ్మం జిల్లా వ్యక్తి గాయత్రి రవి గారికి మరి రాజ్యసభ అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి పార్లమెంట్ స్థానాన్ని బీసీలకు కేటాయించి మరి బీసీల అభివృద్ధికి పాటుపడాలని ఈ అధికార పార్టీ కూడా మరి కులగణన చేయాలి, బీసీ సమస్యలన్నింటినీ కూడా తీరుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి ఆ విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతూ ముగిస్తున్నాను. జై బీసీ, జై.